హాయ్ ఫ్రెండ్స్, నర్మదా ట్రైనింగ్కి వెళ్ళడానికి మామయ్యని ఒప్పించమని వేదవతిని అడుగుతూ ఉంటారు నర్మదా, ప్రేమ. వీళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారు అని శ్రీవల్లి వీళ్ళనే గమనిస్తూ ఉంటుంది. అది చూసిన వీళ్ళు శ్రీవల్లికి తెలియకూడదు అనుకుంటారు. మీరే చెప్పాలత్తయ్య ప్లీజ్ అంటూ ఉంటుంది నర్మద. తిరిగి వెళ్ళిపోతున్న శ్రీవల్లి మళ్ళీ తిరిగి పరిగెత్తుకొని తిరిగి వస్తుంది వీళ్ళ మాటలు వినడానికి. కానీ వీళ్ళు శ్రీవల్లిని చూసి సైలెంట్ అయిపోతారు. ఏదో మాట్లాడుతున్నట్టు నటిస్తారు. తర్వాత శ్రీవల్లి వెళ్ళిపోయాక మాట్లాడుకుంటారు. అవునత్తమ్మ, ట్రైనింగ్ వెళ్ళకపోతే పాపం జాబ్ పోతుంది అని చెప్తోంది కదా, మరి మీరు అర్థం చేసుకొని మామయ్య గారితో మాట్లాడాలి కదా అని ప్రేమ అంటుంది. ఆయనతో మాట్లాడాలంటే నాకు భయం అంటుంది వేదవతి. మిమ్మల్ని చూస్తేనే మామయ్యకి భయం అంటుంది నర్మద. నవ్వుకుంటుంది ప్రేమ నర్మదా మాటలకి. అందరూ హాల్లో కూర్చొని ఉన్నప్పుడు రామరాజుకి చెప్పడానికి వస్తుంది వేదవతి. ఏమండి, నర్మదా ట్రైనింగ్కి వెళ్ళడానికి మీరు ఒప్పుకోరా? ఉద్యోగం పని మీద కదా వెళ్తున్నావు, మరి ఆయన ఒప్పుకోకుండా ఎందుకుంటారు అని వేదవతి అనగానే ఖచ్చితంగా ఒప్పుకోరు అంటుంది శ్రీవల్లి. దాంతో వేదవతి షాక్ అవుతుంది శ్రీవల్లి అలా అనడంతో. అందరూ కూడా శ్రీవల్లి మాటలకి షాక్ అవుతారు. మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.